కొన్ని జీవులు స్వతహాగా వాటి లక్షణాలతో పుడతాయి. అలా పుట్టడం వాటి జన్మ లక్షణం. మీకు తెలుసా, అడవిలో రారాజుగా సింహాన్ని అంటారు. కానీ ధైర్యం విషయంలో, చురుకుగా ఉండే విషయంలో, తెలివి విషయంలో మేటి పెద్ద పులి అంటే నమ్మగలరా? అవును, పులి చాలా ప్రమాదకరమైన జంతువు. ఒళ్ళంతా నిలువు గీతలుండే పెద్ద పులి ఏ రకంగా చూసినా పరాక్రమం కలిగిన జంతువుగానే ఉంటుంది. ప్రపంచంలో పెద్ద సైజు పిల్లి, ధైర్యానికి మరో పేరు, శక్తికి మరో రూపం. అడవిలో ప్రతి జీవిని హల్లెత్తించేది పెద్ద పులి మాత్రమే. మనుషులు డామినేట్ చేసే ఈ ప్రపంచంలో అన్స్టాపబుల్ గా ఎదురు తిరిగే పరాక్రమం పెద్ద పులికే ఉంటుంది. అందుకే ఎవరైనా ధైర్యవంతుడి గురించి చెప్పినప్పుడు వాడికేం రా, వాడు పులిలా బతుకుతాడు అని చెప్తుంటారు. ఇంత ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పెద్ద పులి అన్ని విధాలా శక్తివంతమైంది అని చెప్పడానికే. దాని ముందటి చేతి పంజాను పులి పంజా అంటారు. అది విసిరినప్పుడు గాని ఏ జంతువుకైనా మనిషికైనా తాకిందా ఇక అంతే, చనిపోయి తీరాల్సిందే. పులిని ఎదిరించడం అటుంచి దానిని ఎదుర్కోవడమే పెద్ద సాహసంగా ఉంటుంది. ఊహించినంత ఎగురుతుంది, అనుకోని విధంగా దాడి చేస్తుంది. 300 కేజీల బరువుతో తిన్నప్పుడల్లా 40 నుంచి 50 కిలోల మాంసం తింటూ రోజుకు 100 నుంచి 150 కిలోమీటర్లు పరుగులు తీసి ఒంటిని పటిష్టంగా ఉంచుకుంటుంది. మరి ఇంత చేస్తుంది కాబట్టి అది అడవికి రారాజుగా ఉంటుంది. మొసళ్ళు, ఎలుగుబంట్లు, దున్నలు, మనుబోతులు, నక్కలు, చివరకు ఏనుగులు, రైనోలు కూడా పులిని చూసి పక్కకు తప్పుకుంటాయంటే పులి పులే కాబట్టి అలా జరుగుతోంది. అలాంటి పులి పంజాకుండే గోళ్లు మరెంత పటిష్టంగా ఉంటాయో కదా. వాటి గురించి ఈరోజు స్టోరీగా ఇన్డెప్త్ లోకి వచ్చింది. దేశంలో హిందుత్వం గురించి మనసా వాచా పోరాడిన మహారాజు, మరాఠీలకు దేవుడైన చత్రపతి శివాజీ 3 శతాబ్దాల క్రితం ఉపయోగించిన పులి పంజా గురించే ఈ స్టోరీ. దానినే వాగ్ నక్ లేదా బాగ్ నాగ్ అంటున్నారు. అడవిలో పెద్ద పులి ఎంత టీవీగా ఉంటుందో జనారణ్యంలో శివాజీ మహారాజ్ కూడా అంతే టీవీగా జీవించాడని చరిత్ర చెబుతోంది. ఆయన చరిత్ర అంతా ధైర్య సాహసాలతో నిండి ఉంటుంది. ఆయన ఒకప్పుడు ఆయుధంగా ఉపయోగించిన పులి పంజా ఇప్పుడు మన దేశంలో ప్రజా సందర్భానార్థం ఉంచారు. నిజానికి అది చరిత్ర ప్రకారం చూస్తే మన దేశానికి అయినా ఎన్నో చేతులు మారి లండన్ మ్యూజియంలో తేలింది. ఇన్నాళ్ళు అక్కడ నేషనల్ మ్యూజియంలో కొలువు తీరింది. అయితే మహారాష్ట్ర టూరిజం మంత్రి సుధీర్ మునిగంటి వారు చొరవతో మహారాష్ట్రకు తెప్పించారు. నిజానికి చాలా సంవత్సరాలుగా లండన్ మ్యూజియంలో ఉంటున్న అది నిజంగా శివాజీ మహారాజ్ వాడిన పులి పంజానేనా అన్న అనుమానాలు ఉండేవి. అయితే చరిత్రకారుల పరిశోధనల తర్వాత అది ఒకప్పుడు ఛత్రపతి ఉపయోగించిందేనని రుజువైంది. ఛత్రపతి శివాజీ క్రీస్తు శకం 1659 నవంబర్ 10వ తేదీన బీజాపూర్ సైన్యాధిపతి అఫ్జల్ ఖానును ఈ పులి పంజా ఉపయోగించి హతమార్చినట్టు చరిత్ర చెబుతోంది. దాంతో ఇక దానికి ప్రాధాన్యత పెరిగింది. మరాఠా రాజ్యంపైకి ఇప్పటికీ 366 ఏళ్ల క్రితం దాడికి వచ్చిన బీజాపూర్ సైన్యాధిపతి అఫ్జల్ ఖాన్ చర్చల పేరుతో శివాజీని ఆలింగనం చేసుకునే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే శివాజీని హతమార్చేందుకు కుట్ర చేశాడు. అయితే ఆ ప్రయత్నాన్ని పసిగట్టిన పులిబిడ్డ చత్రపతి శివాజీ లాఘవంగా అతన్ని ఒడిసిపట్టి తన చేతికి ఉన్న పులిగోళ్లతో అతన్ని చీల్చి చెండాడడం అంతా చూసిన విశేష ఘట్టంగా చరిత్రలో నిలిచిపోయింది. ఆ పులిగోల ఆయుధం wagh nakh ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత ఆ పులిగోళ్లు బ్రిటిష్ అధికారి జేమ్స్ క్రాంట్ వలసల ద్వారా లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంకు చేరింది. ఇలా హిందూ స్వరాజ్యం కోసం మరాఠా వీరులు చేపట్టిన పోరాటంలో శివాజీ కరావాలాలే కాకుండా పులిగోల ఆయుధం అయిన wagh nakh కూడా కీలక భూమిక వహించింది. దాంతో ఆ ఆయుధాన్ని చూడాలనే కోరిక మరాఠా ప్రజలకు పెరుగుతూ పోయింది. దీంతో మహారాష్ట్ర ప్రభుత్వం 2024లో లండన్ మ్యూజియం అధికారులతో ఒప్పందాన్ని కుదుర్చుకొని అదే ఏడాది జూలై నెలలో దాన్ని భారత్ కు తీసుకొచ్చింది. సో లండన్ మ్యూజియం నుంచి 2024 జూలై నెలలో భారత్ కు వచ్చిన పులిగోళ్ళ ఆయుధం ప్రస్తుతం మహారాష్ట్రలోని నాగపూర్ మ్యూజియంలో ప్రజలు చూసేందుకు అందుబాటులో ఉంది. దీనిని మరో 6 నెలల్లో అక్కడి నుంచి ఆ రాష్ట్రంలోని సతారా మ్యూజియంకు తీసుకెళ్లి 2027 జూలై నెలలో లండన్ మ్యూజియంకు తిరిగి అందజేస్తారు. పులిగోళ్లు భారత్ కు రాకముందు దాని వాస్తవికతపై అనుమానాలు వ్యక్తం చేసిన కొందరు చరిత్రకారులు చత్రపతి శివాజీ ఉపయోగించిన నిజమైన పులిగోళ్లు భారత్లోనే ఉన్నాయంటూ అవి లండన్ నుంచి భారత్ కు రాకముందు కొందరు చరిత్రకారులు వాదిస్తూ వచ్చారు. కాగా మహారాష్ట్ర ప్రభుత్వం వారి వాదనలు కొట్టిపడేసింది. నాగపూర్లోని Nagpur central museum curator Mayuresh Khadke ఆయుధాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఉక్కుతో తయారైన ఆ పులిగోల నాణ్యతను బట్టి ఆ ఆయుధం మహారాజు కోసం ప్రత్యేకంగా తయారైనట్టుగా స్పష్టమవుతోందని, శివాజీ ఎడమ చేతికి సరిగ్గా సరిపోయేలా అది తయారైందని ఆయన చెప్పారు. పులిగోళ్ల పొడవు 7.5 సెంటీమీటర్లు పైనుంచి కింది వరకు ఎత్తు 9.5 సెంటీమీటర్లు కొలతలతో ఉంది. ఎడమ చేతికి తొడుగుకునేలా 2.8 సెంటీమీటర్లు, 2.3 సెంటీమీటర్ల వ్యాసం గల 2 రింగులున్నాయి. కాగా ఈ పులిగోర్ల ఆయుధం బరువు 49 గ్రాములుగా ఉంది. దానిని పరిశీలిస్తే ఉక్కును బాగా వేడి చేసి నూనెల్లో చల్లార్చి తయారు చేసినట్టు స్పష్టమవుతోంది. తయారు క్రమంలో ఏర్పడిన నీలం ఛాయలు 366 ఏళ్లైనా కనిపిస్తుండడం విశేషం. ఇప్పటి మాదిరి ఆధునిక యంత్ర పరికరాలు లేనప్పటికీ దీనిని ఇంత పదునుగా రూపొందించడం గొప్ప విషయం అంటారు క్యూరేటర్ ఖడ్కే. మహారాష్ట్రలోని ప్రతాప్గఢ్ కోటలో ఇక్కడే పులిగోళ్లతో అఫ్జల్ ఖాన్ను శివాజీ ఈ ఆయుధంతో హతమార్చడం అప్పట్లో సంచలనంగా మారింది. లోతైన పరిశీలన అనంతరం అది శివాజీ ఉపయోగించిందేననే నిశ్చితాభిప్రాయానికి వచ్చారు. దీనిని మొదట మహారాష్ట్రలోని సతారా మ్యూజియంలో ప్రజలు చూసేందుకు ఉంచారు. ఆ సందర్భంగా అక్కడ ప్రజలు, నాయకులు పులిగోలను చూడడానికి సంప్రదాయ దుస్తులో వచ్చి ఒకనాడు ఛత్రపతి చేతిని అలంకరించిన ఆయుధాన్ని ఆరాధనగా చూశారు. ఆ తర్వాత 2025 ఫిబ్రవరి 7వ తేదీన అదే రాష్ట్రంలోని నాగపూర్కు తీసుకెళ్లారు. అక్కడి నుంచి తిరిగి సెప్టెంబర్ నెలలో అది మళ్లీ సతారాకు వెళ్తుంది. ఒప్పందం ప్రకారం wagh nakh 2027 జూలై నెలలో తిరిగి లండన్ మ్యూజియంకు చేరాల్సి ఉంది. అయితే ఈ చరిత్రాత్మకమైన ఆయుధాన్ని చూడటం అంటే ఛత్రపతినే సందర్శించుకున్నంత ఆనందం పొందుతున్నారు ఆయన అభిమానులు. మరి శివాజీ మహారాజ్ అంటే మరాఠీలకే కాదు, తెలుగు రాష్ట్రాలతోనూ ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల వారు అమితంగా ఇష్టపడే గోల్కొండ సుల్తాను తానాషాతో శివాజీకి అపారమైన చెలిమి ఉండేది. ఆ కారణంగానే మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చాలా కాలం హైదరాబాద్ పై దాడికి సాహసించలేకపోయాడు. శివాజీ చనిపోయిన తర్వాత మాత్రం అతను తానాషాను బంధించి గోల్కొండ కోటను ఆక్రమించగలిగాడు.
తానాషాతో ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు శివాజీ తన 50,000 మంది సైన్యంతో క్రీస్తు శకం 1677లో గోల్కొండకు వచ్చి 2 నెలల పాటు ఇక్కడే గుడారాలోనే ఉన్నట్టు చరిత్ర చెబుతోంది. ఈ విషయం గ్రంథాల్లోనూ ప్రస్తావించబడింది. ఆ సమయంలో శివాజీ వద్ద తన పులిగోలు ఆయుధం తప్పక ఉండే ఉంటుందని ఆయన అభిమానుల నమ్మకం. తానాషాతో ఒప్పందం అనంతరం ఆయన శ్రీశైలం ఆలయానికి మల్లికార్జున స్వాముల వారి దర్శనానికి వెళ్లారు. అయితే ఆయన వద్ద గల ఒక కరవాలం శ్రీశైలంలోని భ్రమరాంబికాదేవి అనుగ్రహంతోనే పొందాడనేది భక్తుల విశ్వాసం. ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంతోనూ ఛత్రపతి శివాజీ మహారాజ్కు సంబంధాలు ఉన్నాయి. సో అందువల్ల ఇప్పుడు మహారాష్ట్ర జనానికి అందుబాటులో ఉంచిన పులిగోలను హైదరాబాద్ కు శ్రీశైల పుణ్యక్షేత్రానికి తీసుకురావడం సముచితం అంటున్నారు. మరి ఈ విషయంపై తెలంగాణ సర్కారు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని అంటున్నారు విశ్లేషకులు. అంతేకాదు, ఎంతైనా అది మన దేశానికి చెందిన హైందవ వీరుడికి సంబంధించిన గుర్తు. దానిని వీలైతే యూకే సర్కారుతో మాట్లాడి శాశ్వతంగా మన దేశానికి అప్పగించేలా చూడడం భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.